ప్రభుత్వ స్థలానికి కంచె వేసిన ఆక్రమణదారులు ఓ పత్రికలో వచ్చిన కథనానికి బహుజన ఐక్యవేదిక నాయకులు స్పందించారు. తిరుపతి జిల్లా వెంకటగిరి క్రాస్ రోడ్డు వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద నాయకులందరూ సమావేశమయ్యారు. బహుజనుల ఐక్యత వర్తిల్లాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బహుజన నాయకులు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్ఠించిన విషయం జిల్లా స్థాయిలో అధికారులకు, ప్రజా ప్రతినిధులకు తెలిసిందేనన్నారు. తాము ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించలేదని, తమ వద్ద అన్ని డాక్యుమెంట్లు, ఆధారాలు ఉన్నాయని స్పష్టం చేశారు. వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలని హితవు పలికారు. అంబేద్కర్ మనోభావాలను దెబ్బతీయవద్దని కోరారు. ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అంబేద్కర్ విగ్రహ స్థలం విషయంలో మాకు చేయూతనిచ్చారన్నారు. అయితే ఆయనకు తప్పుడు సమాచారాలు ఇస్తూ కొంతమంది నాయకులు చలామణి అవుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు డి రామకృష్ణ, mrps మండల ఇన్ఛార్జి రవిమాదిగ, mrps మండల అధ్యక్షుడు కంటేపల్లి మణి, ఉపాధ్యక్షుడు P Seenaiah, SC ST BC నాయకులు పాల్గొన్నారు.
మా బహుజన సంఘాలు కలిసి దీనికి గతంలో దీన్ని మట్టి దోలుకొని 2 మీటర్ల లోతులో ఉన్నదాన్ని మట్టి దోలి పైకి లేపుకొని ఆ చిన్న విగ్రహాన్ని చేసి, ఆ తర్వాత పెద్ద విగ్రహం చేసి దాన్ని అంబేద్కర్ భవనానికి నిర్మాణం కోసం కలెక్టర్ ద్వారా, ఎంఆర్ఓ ద్వారా మేము అనుమతి పొందే దాంట్లోకి మేము దిగాం. కానీ మేము ఆక్రమణ చేసి దిగింది కాదు, వాళ్ళ అనుమతితోనే దిగినాము. మా దగ్గర ఆర్డీఓ గారు, సర్వేర్ గారు ఇచ్చినటువంటి ప్రూఫ్ మాకుండాయి, అప్రూవల్ మాకుండాది, ఒరిజినల్ ఉంది మా దగ్గర. కాబట్టి దాని ప్రకారమే మేము ఒక రిజిస్ట్రేషన్ బాడీని, అసోసియేషన్ ఫోరం సోషల్ జస్టిస్ అనే రిజిస్ట్రేషన్ బాడీతోనే ఫైల్ పెట్టాం. ఆ ఫైల్ కూడా కలెక్టర్ ఆఫీస్కి పోయింది. కాబట్టి మేము దాని మీద మొన్న 6వ తారీఖున జ్యోతి పేపర్లో దాన్ని దురాక్రమణ చేశారు. 2004 నుంచి దాన్ని సెక్యూరిటీగా ఏర్పాటు చేసుకొని భవనం కోసం దాన్ని డెవలప్ చేసుకొని దాంట్లో పెద్ద విగ్రహం కూడా ఏర్పాటు చేసి చిన్న విగ్రహం ఏర్పాటు చేస్తే కొంతమంది దాన్ని తలకాయ కొట్టేశారు, దాన్ని ధ్వంసం చేశారు. దానికి వ్యతిరేకంగా బహుజనులంతా స్పందించి నిలువెత్తు విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని దాన్ని ఆ స్థలానికి, భవన నిర్మాణ స్థలానికి రక్షణగా విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఏర్పాటు చేసిన తర్వాత దాన్ని పేపర్లో, ఆంధ్రజ్యోతి పేపర్లో దాన్ని గుర్తు తెలియని వ్యక్తులు కబ్జా చేశారు, కబ్జాదారులు అన్నట్టు పేపర్లో వచ్చింది. దీనికి మేము స్పందిస్తున్నాం. ఇది అంబేద్కర్ భవన నిర్మాణ సంస్థకి కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు అఫీషియల్గా ఇచ్చినటువంటి స్థలం, కేటాయించిన స్థలమే. గవర్నమెంట్ది కాబట్టి కేటాయించుకొని అడిగే హక్కు, ఆక్రమించుకునే హక్కు కూడా బహుజనులకు ఉండదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఆ అనడానికి ఎవరికీ హక్కు లేదు.
భూములు సార్వత్రిక ఎన్నికలు జరిగే రోజు ఇక్కడ ఏర్పడినటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని దుండగులు దుర్మార్గంగా తల తొలగిస్తే ఆ రోజు నుంచి దాదాపు వెంకటగిరి నియోజకవర్గం ఉండే బహుజన సమాజం మొత్తం 100 రోజులు కార్యాచరణ తీసుకొస్తే నేటికి కూడా ఆ దుర్మార్గుడు ఎవరనేది గుర్తించినటువంటి ఒక అంశం అయింది. అయితే గత 20 సంవత్సరాలుగా ఏదైతే మా బహుజన సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనేక కేసులు పెట్టించుకొని అనేక ఇబ్బందులు పడి ఈ స్థలాన్ని న్యాయబద్ధంగా ప్రభుత్వ స్థలాన్ని వాళ్ళ సొంతం కోసం కాకుండా అంబేద్కర్ భవన నిర్మాణం కోసం ఈ నియోజకవర్గంలో ఉండే దాదాపు 1,80,000 మంది గిరిజనులు బహుజనుల కోసం ఏర్పాటు చేసినటువంటి ఒక అంబేద్కర్ భవనాన్ని ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రిక ఒక విలేకరు కబ్జాని రాయడం అనే దాన్ని ఈ బహుజన సమాజం అంతా కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్థలం మీద మొన్న 5వ తారీఖున మేము చుట్టూ ఫినిషింగ్ నాటడం జరిగింది. ఫినిషింగ్ నాటితే దాని మీద ఆంధ్రజ్యోతి పత్రిక చాలా దుర్మార్గమైనటువంటి ప్రచురణ చేసింది. ఇది ఎవరో కబ్జాదారులు చేశారనేది. ఇది నా ముందర మాట్లాడినట్టు రామకృష్ణ విషయాలు చాలా తెలియజేశాడు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని తల తొలగిస్తే 100 రోజులు పోరాటం చేశాం దాని మీద. ఇక అప్పుడు లోకల్లో ఉన్నటువంటి పొలిటికల్ పార్టీలు, లోకల్లో ఉన్నటువంటి అనేక 26 సంఘాలు దళిత ఆత్మగౌరవ వేదిక ఏర్పాటు చేసి అందరు కలిసి ఉద్యమం చేసినటువంటిది. ఆ ఉద్యమాలు జరిగినటువంటిప్పుడు కూడా ఆంధ్రజ్యోతి పత్రిక ఉద్యమాలు కూడా రాసింది. ఇది గుర్తుపెట్టుకోవాలి. మరొకసారి ఎలాంటి తప్పుడు అంబేద్కర్ స్థలం మీద ఎవరు తప్పుడు స్టేట్మెంట్ రాసినా సరే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మీద కేసు మేము ఇస్తాము, అట్రాసిటీ కేసు ఇస్తాం. అదర్స్ ఏ క్యాస్ట్ వాళ్ళు రాసినా దాని మీద అట్రాసిటీ కేసు ఇస్తామని చెప్పి ఈ పత్రికల ముందర నేను సగౌరవంగా అందరూ కూడా ఆ విధంగా ఉండరు. ఎవరైతే అంబేద్కర్ ఏ తప్పుడు వాక్యం వాడినా సరే ఒప్పుకునే పరిస్థితే లేదు. వ్యక్తిగతంగా ఏం మాట్లాడినా సరే దానికి మేము సహిస్తాం. దానిలో మా పొరపాటు ఉంటే మేము దాన్ని సరిదిద్దుకుంటాం.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషన్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ 13 మరియు 14వ తేదీలలో అనిల్ గార్డెన్స్ లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన ఇంజనీరింగ్, మెడికల్, ఆర్కిటెక్చర్ మరియు హోటల్ మేనేజ్మెంట్ డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటున్నారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్య అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలను తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వబడడం జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి.